నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఇంటికి vastu బలం అంటే, ఇంటికి vastu బలం చేకూరాలి అంటే ఫస్ట్ మనంతట మనమే ఇంటికి vastu బలం లేకుండా చేసుకుంటున్నాం. ఇంటికి vastu బలం ఎప్పుడు వస్తుంది అంటే పాజిటివ్ ఎనర్జీ. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే 50% ఇంటికి vastu బలం చేకూరుతుందండి. ఎందుకంటే చాలా ఇళ్ళల్లో చూశాను, కాస్త కొన్ని వాస్తుకు విరుద్ధంగా ఉన్నప్పటికీ ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉన్నాయనుకోండి, పాజిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, సో ఆటోమేటిక్గా vastu దోషాలు కూడా దూరంగా వెళ్ళిపోతున్న సందర్భాలు ఎన్నో చూశాను నేను. సో మరి మన ఇంట్లో మనం చేసే నెగిటివ్ ఎనర్జీ ఏంటి? చాలామంది నెగిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఇంట్లో మీరు చూడండి, మీకు ఇలా ఇది ఒక టాయిలెట్ అనుకుందామండి. ఇది ఒక టాయిలెట్ అనుకోండి. ఈ టాయిలెట్ ఏం చేస్తామో, ఇలా టాయిలెట్ ఉంది కదా, ఈ టాయిలెట్ ఈ పైన లో రూఫ్ వేస్తామండి. ఈ పైన ఉంటుంది, ఇది లో రూఫ్ అనమాట. సో ఈ టాయిలెట్ల మీద వేస్తూ ఉంటాం ముఖ్యంగా. సో ఈ టాయిలెట్ల మీద లో రూఫ్ ఎప్పుడైతే వేసావో దాంట్లో ఏం పెడతామండి, అన్ని సామాన్లు పెడుతుంటాం. చెత్తా చెదారం స్టోర్ రూమ్ లాగా అయిపోతూ ఉంటుందండి. ఒక రకంగా స్టోర్ రూమే అది. దాంట్లో 10 years నుంచి మనం ఏదేదో ఐటెం వేస్తూ ఉంటాం, అది ఆర్డర్లో ఉండదండి, డిజార్డర్లో ఉంటుంది. సో దాంతో ఏమవుతుందంటే ఇక్కడి నుంచి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి పాస్ అవుతూ ఉంటుందండి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. అంటే టాయిలెట్ల మీద వేసే లో రూఫ్ ఉంది చూడండి, ముఖ్యంగా ఈ లో రూఫ్లు అనేటివి టాయిలెట్ల మీద వేసేటివి వాయువ్యం సైడ్ వేయకూడదండి. వాయువ్యం సైడ్ టాయిలెట్ మీద మీరు లో రూఫ్ వేసారనుకోండి, అక్కడ వెయిట్ ఎక్కువ అవుతుంది, దానివల్ల వాయువ్యము దోషం ఏర్పడుతుంది. అసలు వాయువ్యం మూలకు టాయిలెట్ వేయకూడదు. సరే పొరపాటున వేశారు, దానికి తోడు మీరు లో రూఫ్ కట్టారనుకోండి, దాంట్లో ఏమవుతుందంటే ఆ వెయిట్ అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది, అది మైనస్గా మారే అవకాశం ఉంటుందండి. అది పెద్ద మిస్టేక్. అందుకే మీ ఇంట్లో ఈ లో రూఫ్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అటక అంటాం చూడండి, సజ్జ అంటాం చూడండి, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. దాంట్లో చెత్త చేరుకపోయి ఉంటుంది, చాలా సంవత్సరాల నుంచి దాంట్లో ఏముందో కూడా మనకు తెలియదు. ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటాం, కానీ దాన్ని శుభ్రం చేయం కదా. ఎప్పుడు ఇంటిని శుభ్రం చేస్తామో కనీసం అప్పుడైనా దాన్ని శుభ్రం చేస్తామా? చేయము. పైగా దాంట్లో ఉండే సామాన్లు ఎలా ఉంటాయి అని అంటే జిగ్జాగ్గా ఉంటాయి. ఒకటి ఇలా ఉంటే ఒకటి ఇలా ఉంటుంది, ఒకటి ఇలా ఉంటే ఒకటి ఇలా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది స్వామి అంటే ఘర్షణ ఏర్పడుతుంది. ఈ వస్తువుకి ఈ వస్తువుకి మధ్య ఘర్షణ, దీని దీని మధ్య ఘర్షణ ఏర్పడి నెగిటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. అది మనకు తెలియకుండానే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి పాస్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్, మీరు అటకల మీద లేదా సజ్జల మీద ఉన్నటువంటి దాన్ని క్లీన్ చేయండి. కొందరి ఇళ్లల్లో కిచెన్లో కూడా సజ్జలు ఉంటాయండి, అటకలు, దాని మీద కూడా సామాన్లు పెడుతూ ఉంటారు. దాంట్లో కూడా విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉంటుందండి. దాన్ని క్లీన్ చేసుకోరు, శుభ్రం చేయరు. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లో ఉండదు కాక ఉండదు. అంటే ఇక్కడ ఇంట్లో సజ్జలు ఉన్నాయో అటకలు ఉన్నాయో దాని మీద ఉన్న వస్తువులను శుభ్రం చేయండి.
కనీసం పండుగలప్పుడైనా శుభ్రం చేయండి. అందుకే మనకు ఫెస్టివల్స్ వచ్చాయి. సో పండుగలప్పుడు అంతా ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం, శుభ్రం చేస్తూ ఉంటాం, కానీ మళ్ళీ వాటిని పట్టించుకోం కదా. అందుకే కిచెన్లో ఉన్న వాటిని కూడా శుభ్రం చేయండి. కానీ కిచెన్ను స్టోర్ రూమ్ చేయకూడదని చెప్పి నేను చాలా వీడియోలలో చెప్తూ వచ్చాను. కొంతమంది కిచెన్లో ఉన్న పాత్రలను కూడా క్లీన్గా ఉంచుకోరండి. సో దానివల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఆ పాత్రలు నీట్గా ఉన్నప్పుడు అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. కిచెన్లో నుంచే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శుభాలన్నీ కిచెన్లో నుంచి వస్తూ ఉంటాయి. కానీ అక్కడ నెగిటివ్ని ఫామ్ చేసాము, మంచి అనేది రాదు అన్నమాట. మరికొన్ని సందర్భాల్లో నేను చూస్తూ ఉంటాను, ఇంట్లో ఈ సెల్ఫ్లలో కూడా చెత్త చెదారం పేరుకపోయి ఉంటుందండి. బట్టలు కూడా ఒక ఆర్డర్గా పెట్టారనమాట. సో డోర్ల వెనుక బట్టలు వేయడము, సో విడిచిన బట్టల్ని ఎక్కడో వేసేయడము. సో దాంతో ఏమవుతుందండి, ఇంట్లో అంత నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతూనే ఉంటుంది. సో బట్టల్ని కంటిన్యూగా అదే బట్టల్ని వాడుతూ ఉండడము, శుభ్రం చేయకపోవడము. సో దీంతో వాస్తు బలం తగ్గిపోతుంది. వాస్తు బలం అంటే సైంటిఫికే, పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లో పుట్టదనమాట. అంటే మనం ఏం చేస్తున్నాం, ఇల్లుని శుభ్రం చేయండి. నేను చాలా ఇళ్ళలో వెళ్తూ ఉంటాను కదా, ఇంట్లోనే చెత్తా చెదారం కనబడుతూ ఉంటుంది. ఆ సెల్ఫ్లలో చెత్తా చెదారం ఉంటూ ఉంటుంది. ఎందుకు ఇలా ఉంది అంటే, సార్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాం, మళ్ళీ క్లీన్ చేయలేదండి, పని మనిషి రాలేదు అని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. కానీ చూస్తేనే అసహ్యం ఏర్పడే సందర్భాలు నేను ఎన్నో చూశాను. ఇంట్లోకి ఎంటర్ కాగానే ప్రతి కార్నర్లో చెత్త ఉంటుంది, ప్రతి సెల్ఫ్లో చెత్త ఉంటుంది. బట్టలు కానీ బుక్స్ కానీ ఆర్డర్లో ఉండవు, డిజార్డర్లో ఉంటాయి. అందుకే ఫస్ట్ మీరు ఇంట్లో పెట్టే బట్టలు బీరువాలో కానీ బెడ్షీట్సే కానీ ఒక ఆర్డర్గా పెట్టుకోండి, స్టెప్ బై స్టెప్. బుక్స్ని ఎలా పేరుస్తాము అంటే అలా ఇది బుక్ ఉందండి, ఈ విధంగా చూడండి. మన లైబ్రరీలో బుక్స్ ఎలా ఉంటాయి అలా ఆర్డర్గా పెట్టుకోవాలి. కానీ ఇక్కడ బుక్ పెట్టేసి, ఇక్కడ ఒక బుక్ పెట్టేసి, ఇక్కడ ఒక బుక్ పెట్టేశారనుకోండి, అవి ఘర్షణకు గురైపోయి నెగిటివ్ ఎనర్జీ బయటికి వచ్చే అవకాశం ఉంది. ఇది మెయిన్ పాయింట్స్ అండి, ఇవన్నీ అందరూ పట్టించుకోరు. సో దీంట్లో ఒక ఆర్డర్గా పెట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్గా పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతమంది వాస్తవాలు వచ్చి చూసినా కూడా డెవలప్మెంట్ లేదు సార్, ఆయన బాగా చెప్పలేదు, ఈయన బాగా చెప్పలేదు అని కాదు. ఫస్ట్ మీ ఇంట్లో ఎలా ఉందో మీరు చూసుకోండి. మీరున్న డ్రెస్సులు ఎలా ఉన్నాయి, బట్టలు ఎలా ఉన్నాయి, బుక్స్ ఎలా ఉన్నాయి, పాత్రలు ఎలా పెట్టారు, అవి శుభ్రంగా ఉన్నాయో లేవో చూసుకోండి. ఇంట్లో ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటాం. రాక్ సాల్ట్ తోటి మీరు సో వాటర్ తోటి ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ముందు మీ డ్రెస్సును కానీ, మీ బుక్స్ని కానీ, మీ పాత్రలు కానీ నీట్గా ఆర్డర్లో పెట్టుకున్న తర్వాత, దాంట్లో చెత్తా చెదారం లేకుండా చూసుకున్న తర్వాత ఇంటిని క్లీన్ చేశారనుకోండి, శుభ్రత వస్తుంది. లేదా ఇంట్లోనే చెత్తా చెదారం విపరీతంగా ఉండిపోయింది అనుకోండి, అది కూడా నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తుందండి. సో వాస్తు బలం చేకూరదు, వాస్తు నెగిటివ్కి అది దారి తీస్తుంది. సో ఇంకొంది ఇళ్ళలో ఏం చేస్తారంటే, ఇంట్లో బాగానే ఉంటుంది స్వామి, ఇంట్లోకి వెళ్ళగానే చాలా శుభ్రంగా ఉంటుంది. కానీ కాంపౌండ్ వాళ్ళు, ఇప్పుడు మీరు చూడండి, ఇది కాంపౌండ్ అనుకుందాం, ఈ కాంపౌండ్ ఇది, ఈ కాంపౌండ్లో ఎలా ఉంటుందంటే ఇల్లు ఇలా ఉంటుందండి. ఇల్లు ఇక్కడ వరకు వచ్చేసింది, ఇల్లు ఓకే. కానీ కాంపౌండ్ ఉంది కదా, కాంపౌండ్ చుట్టూ మాత్రం చెత్తా చెదారం ఉంటుందండి.
ఏ మూలకు చూసినా చెత్త చెదారం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా నైరుతికి వచ్చేసరికి ఏం చేస్తారంటే ఇక్కడంతా చెత్తనే తీసుకొచ్చేసేస్తారు. సో మెటీరియల్ ఏది మెటీరియల్ మొత్తం ఈ ఐరన్ ఐటమ్సే కానివ్వండి, చెత్త కానివ్వండి, పనికిరాని అని స్టోర్ రూమ్ అన్నమాట ఇక్కడ వేసేస్తారు ఆ మూలకు. మీకు తెలియని విషయం ఏంటంటే ఇది స్కిల్ జోన్ అండి, తెలివితేటలకు సంబంధించిన ప్రాంతం. దీంట్లో చెత్త కూరుకుపోయింది అనుకోని మన బ్రెయిన్లో చెత్త కూరుకుపోతుంది. ఎవరింట్లో అయితే నైరుతి మూలకు చెత్తగా తయారు చేస్తారో ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. మీరు ప్రాక్టికల్గా చూసుకోండి, గొడవలు అవుతున్నాయంటే నైరుతి మూలకు వెళ్ళి చూడండి, అది చెత్త. దాన్ని ఎప్పుడు వాడని ప్రతి ఐటమ్ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారండి. ఇది మన స్కిల్ జోన్ అండి. మన తెలివితేటలు ఉంటాయి, తెలివితేటలు చెత్తగా మారిపోతాయి. మన మైండ్లోకి చెత్త అనే వచ్చి ప్రవేశిస్తుంది. ఎందుకు మీరు చెత్త వేశారు కదా. ఇక్కడ ఐటమ్స్ అన్ని ఒక ఆర్డర్లో ఉండవు, ఇష్టం వచ్చినట్టు వేస్తూ ఉంటారు. చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాను, ఇక్కడ వెయిట్ వేయాలి కదా అని అటు ఇసిరేస్తూ ఉంటారు. సో ఐరన్ కూడా తుప్పి పట్టిన ఐరన్ ఉండకూడదండి. ఐరన్ రస్ట్గా ఉందనుకోండి, మన బ్రెయిన్, మన తెలివితేటలు కూడా రస్ట్ ఎక్కుతాయి, గుర్తుంచుకోండి. ఐరన్ కూడా రస్ట్తో ఉండకూడదు. పనికిరాని వాటిని తీసేయండి. చాలా ఇళ్లలో ఏం చేస్తారంటే పనికిరాని వాటిని ఉంచుకుంటూ ఉంటారండి, ఇళ్లలో స్టోర్ చేస్తూ ఉంటారు. అది దాంతోనే చెత్త వస్తూ ఉంటుంది. కాంపౌండ్లో చూస్తే విపరీతమైన చెత్త ఉంటుంది. ఇంటి లోపల బాగుంటుంది, కాంపౌండ్లో విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే దాన్ని పట్టించుకోరు. సో వాస్తుకులు వేస్తారు, సమస్యలు వచ్చాయి, గొడవలు అవుతున్నాయంటే మీ ఇంటి చుట్టే చెత్త ఉంది కదా, చెత్త ఉన్న కాడికి చెత్త వస్తుంది. మీరు చెత్త ఎక్కడ ఇస్తారండి? ఎక్కడ చెత్త ఉంటుందో అక్కడ చెత్త వేస్తారు ఎవరైనా, అంతే కదా. సో చెత్త వేసే ప్లేస్లోనే చెత్త వేస్తాం. మీరే చెత్తని తయారు చేస్తే చెత్త వచ్చి ఎంటర్ అవుతుందండి. రావు అన్నమాట. చెత్త అంటే రావు, రావు వచ్చి ఎంటర్ అవుతాడు. సో అదంతా నెగిటివ్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది. మీరు ఇంటిని ఒక 1 వీక్ వరకు డోర్ క్లోజ్ చేసి ఇంట్లోకి రాకుండా చూడండి, ఎంత చెత్త ఉంటుంది, ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో. సో మీ అంతటా మీరే సరౌండింగ్లో ఉన్నదాన్ని చెత్తగా మార్చుకుంటున్నారు. కావున సరౌండింగ్లో ఉన్నదాన్ని చెత్త లేకుండా క్లీన్గా పరిశుభ్రంగా ఉంచుకోండి. అప్పుడు మీకు ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, వాస్తు బలం కూడా చేకూరుతుంది. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ షూ రాకుంటుందండి, చెప్పులు పెట్టే స్టాండ్ ఉంటుంది అనుకోండి, దీంట్లో చెప్పులు ఉంటాయండి. ఈ చెప్పులు ఎలా ఉంటాయంటే చాలా చెప్పులతో కూడా బాగా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, దీన్ని పట్టించుకోమన్నమాట. సో 5 years నుంచి 10 years నుంచి వాడిన చెప్పులు ఇలా ఉంటాయి, అది వాడము. సో ఆ చెప్పులకే నెగిటివ్ ఎనర్జీ వచ్చి ఉంటుంది. మనం స్నానం చేసినంత ఈజీగా చెప్పుల్ని శుభ్రం చేయం కదా, సో దానికే నెగిటివ్ ఎనర్జీ వచ్చి ఉంటుంది. సో ఇక్కడ దీంట్లో పెట్టేస్తాం, బాక్స్లో పెట్టేస్తాము, సంవత్సరాల తరబడి అలాగే ఉంటాయి. దాంట్లో నుంచి నెగిటివ్ మెల్లగా ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది, మీకు తెలియకుండానే ఎంటర్ అవుతూ ఉంటుంది. నేనేం చెప్తాను అంటే మీ వాడని చెప్పులు ఏమైనా ఉంటే బయట పడేయండి. 2 years అయింది, 3 years బయట వేసేయండి. కొందరు సింపుల్గా రెమెడీ చెప్తాను, సమస్యలు ఎక్కువ ఉన్నాయంటే మీ చెప్పుల్ని విసిరేయండి, మీ షూని విసిరేయండి, కొత్తవి తెచ్చుకోండి అని చెప్తాను. ఎందుకంటే చెప్పులతో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, చాలా ఇళ్ళకి వెళ్తూ ఉంటాను కదా, నా చెప్పులు నా షూ కూడా అదే పరిస్థితి. ఆ నెగిటివ్ ఎక్కువ వస్తుంది కాబట్టి దాన్ని బయట వేసేయడమే.
ఎందుకంటే నెగిటివ్ మనతోటి వచ్చేస్తూ ఉంటుంది, మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఇక్కడ పెట్టే మొత్తం లోపలికి వచ్చేస్తూ ఉంటుందండి. సో దీన్ని కూడా నీట్గా ఉంచుకోండి. పనికిరాని వాటిని బయట పడేయండి. ఫస్ట్ ఇంట్లో పనికిరాని వస్తువులు ఏమంటే బయట పడేయండి. నేను చాలా ఇళ్ళకి వెళ్తున్నప్పుడు సెంటిమెంట్గా ఎప్పుడో వాడి స్కూటర్ అది రన్నింగ్ కాదు, ఆ స్కూటర్ను మూలకు పెట్టేస్తారు. ఆ సైకిల్ వాడరు, అది కూడా మూలకు పెట్టేస్తారు. సో కారు ఉందనుకోండి, డొక్క అయిపోయింది అనుకో, అది మూల సెంటిమెంట్ అండి. మాకు car sentiment, bike sentiment, cycle sentiment అంటూ ఉంటారు. అవి బయట వేయరనమాట. దాంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. సార్ మీరు వచ్చి అన్నీ చెప్పిపోయారు కానీ మాకేం మంచి జరగలేదు. ఎందుకు జరుగుతుందండి? అవన్నీ ఏమైనా మార్చారా మీరు? నేనే కాదు ఎవరైనా చెప్పాలంటే అవన్నీ మార్స్తే మంచి జరుగుతుంది. ఆ నెగిటివ్ మీ ఇంట్లో పెట్టుకొని ఎవరైనా చెప్తే మంచి ఎక్కడి నుంచి జరుగుతుంది? అందుకే వాటి మీద దృష్టి పెట్టండి. మీకు ఇంట్లో ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఎక్కడ చెత్త ఉంది చూసుకోండి. చెత్త మీద చెత్త వస్తుంది. సింపుల్ ఫార్ములా, మీరు చెత్త వేసి రమ్మంటే బయట ఎక్కడ ఇస్తారండి? ఎవరైనా చిన్న పిల్లని పంపించినా చెత్త కానీ ఆ అబ్బాయి వెళ్ళి చెత్త వేసి వస్తాడు. ఎక్కడైనా అంతే, చెత్త మీద చెత్త పేరుకపోతూ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, నెగిటివ్ ఎనర్జీకి నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందండి, పాజిటివ్ ఎనర్జీకి పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. అందుకే చెప్తున్నాను, ఈ సరౌండింగ్లో చెత్త లేకుండా చూసుకోండి. ఇంకొకటి, ఇంట్లో ఎప్పుడు కూడా దీపం పెట్టడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది. డూప్ స్టిక్ కూడా, అగరబత్తి కూడా నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. దేవుడు ఉన్నాడో లేదో తర్వాత అండి, పువ్వులు వాడినా, కొబ్బరికాయ కొట్టినా, దీపం పెట్టినా, అగరబత్తీలు వాడినా నెగిటివ్ ఎనర్జీ తీసేస్తాయి. దేవుణ్ణి నమ్మితే దేవుడికి చేస్తున్నామని అనుకోండి, దేవుడు కొట్టండి. నమ్మకున్నా కూడా కొట్టండి. కొబ్బరికాయ పాజిటివ్ ఎనర్జీ అండి. సో పువ్వులు పాజిటివే, అగరబత్తి పాజిటివే. ఇవన్నీ పాజిటివ్ని ఇంట్లో నింపుతూ ఉంటాయి, నెగిటివ్ను కట్ చేస్తూ ఉంటాయి. ఇది అనుకోకుండా వాస్తుకు బలం చేకూరుతుంది, పాజిటివ్ ఎనర్జీ తీసుకొని వస్తుందండి. సో ఇంకా ఇంట్లో ఇంకా పాజిటివ్ ఎనర్జీ రావాలి, శుభాలు జరగాలి అంటే ఇంటి నిర్మాణం ఏం చేసుకోవాలి అంటే, మీ ఇల్లు ఇలా ఉందనుకోండి, ఇక్కడ మీరు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇల్లు ఇలా ఉందనుకున్నప్పుడు ఏం చేయండి అంటే, ఇది నార్త్ అండి, ఇది ఈస్ట్, ఇది సౌత్. ఫస్ట్ మీ ఇంట్లో ఇక్కడ దక్షిణాగ్నేయం, ఎలాగో మనకు ఇక్కడ కిచెన్ ఉంటుంది కాబట్టి, ఇది కిచెన్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఏం చేస్తాం, ఎలాగో తూర్పు ఈశాన్యం దిక్కు, ఇక్కడ తూర్పు ఈశాన్యం అనుకొని ఇక్కడ కిటికీ ఇస్తాం. కానీ నేనేమంటానంటే ఇక్కడ కిటికీ కానీ డోర్ కానివ్వండి ఫస్ట్ అండి. అంటే శుభాలను ఇంట్లోకి ఇన్వైట్ చేస్తుంది. ఎవరైనా ఇంట్లోకి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళు కావట్లేదు అంటే ఫస్ట్ ఇదే చూస్తాను, ఇక్కడ కిటికీ అయినా పెట్టమంటాను, లేదా ఇక్కడ డోర్ అయినా పెట్టుకోమంటానండి, దక్షిణాగ్నేయము. ఇంకొక పాయింట్ ఏంది అంటే ఇది పడమర వాయువు. పడమర వాయువులో కనీసము ఇక్కడ డోర్ అన్నా ఉండాలి, లేదా కిటికీ అన్నా ఉండాలి. ఎందుకంటే వాయువ్యం గుండా గాలి రావాలండి. వాయువ్యం గుండా మనకు గాలి వచ్చినప్పుడు ఇక్కడ డోర్ కానీ కిటికీ కానీ ఉంటే మానసిక ప్రశాంతత ఉంటుంది, మానసిక ఆనందం ఉంటుంది, డబ్బును మేనేజ్ చేస్తాం. ఇక్కడ డబ్బు పుట్టిస్తుంది, ఇది మేనేజ్ చేస్తుంది, అంతే ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. ఇంకొక పాయింట్, ఇది నార్త్ అండి. నార్త్కి ఏం చేయండి, ఇక్కడ డోర్ అన్న పెట్టండి. డోర్ పెట్టలేనప్పుడు కిటికీ అన్న పెట్టండి. ఇది కుబేరుడి స్థానం. సో ధనాన్ని ఆహ్వానించాలని డోర్ లేదా కిటికీ అయినా ఉండాలి. సో ఇక్కడ డోర్ కిటికీ లేదనుకోండి ఏమవుతుంది అని అంటే ఇక్కడ ధనంకి సంబంధించింది మన ఇంట్లోకి రావడానికి కాస్త ఇబ్బంది పట్టే అవకాశం ఉంది. సో లేదా చిన్న కిటికీ అయినా, పెద్ద కిటికీ లేకున్నా చిన్న కిటికీ అయినా పెట్టుకోండి. వీలైతే డోర్ ఉంటే డోర్ పెట్టుకోండి. సో దీంతో ఏంది అంటే ఇది ధనానికి, ఇది డబ్బును మేనేజ్ చేయడానికి, ఇది డబ్బును పుట్టించడానికి, ఇది పనికి మనకి. అంటే మనకు పని ఉండాలంటే నార్త్ కరెక్ట్ ఉండాలి. నార్త్లో ఎక్కడైనా మీకు టాయిలెట్ ఉందనుకోండి తీసేయండి. కొన్ని ఇళ్లలో నార్త్ టాయిలెట్ ఉంటుందండి, అది నెగిటివ్ ఎనర్జీ. దాంతో పని ఉండదు, మనీ ఉండదు. సో కొన్ని ఇళ్ళల్లో ఏం చేస్తారంటే ఇక్కడ లిఫ్టే వస్తుందండి. కొన్ని ఇళ్ళల్లో లిఫ్టే వస్తుంది. దాంతో కూడా సమస్యనే. లిఫ్ట్ వచ్చేసరికి ఏరియా కట్ అయిపోతుంది కదా చూడండి, ఇలా కట్ అయిపోయి ఉంటుంది. అప్పుడు నార్త్ ఆ ఇంట్లోంచి కట్ అయిపోయింది, పని కట్ అయిపోయింది, మనీ కట్ అయిపోయినట్టే దాని అర్థం. అందుకనే ఇక్కడ లిఫ్ట్ లేకుండా చూసుకోండి. ఒకటి ఆగ్నేయం దిక్కు డోర్ కానీ విండో పెట్టుకోండి. ఇక్కడ ఈ వాయువ్యం దిక్కు డోర్ కానీ విండో కానీ పెట్టుకోండి. సో ఇక్కడ నైరుతిలో టాయిలెట్ లేకుండా చూసుకోండి. ఇక్కడ టాయిలెట్ ఎట్టి పరిస్థితుల్లో ఉండకుండా చూసుకోండి. సో ఈ బేసిక్ పాయింట్స్ మీరు అనుసరిస్తే వాస్తుకు చేకూరినట్టే, vastu 60 to 70% మీ ఇంటికి చేకూరినట్టే. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. మీరు అనుకున్న పనులన్నీ చకచకా నెరవేరుతూ ఉంటాయి. ఇవన్నీ మీ అంతటా మీరే చూసుకొని సెట్ చేసుకోవచ్చు స్వామి. ఎందుకంటే కొన్ని వందల ఇళ్ళు చూసిన అనుభవం నాకు ఉంది కాబట్టి ఈ పాయింట్ చెప్పాను. ఇప్పుడు మీరు చెప్తున్న పాయింట్స్ సింపుల్ పాయింట్స్ ఏం కాదండి, చాలా చాలా ముఖ్యమైన పాయింట్స్ అనమాట. మనంతటా మనం చేసుకునేటివే. నేను చెప్పేటి అన్ని సింపుల్ ఫార్ములాసే చెప్తాను. సింపుల్గా vastu ఎలా సెట్ చేసుకోవచ్చో చెప్తున్నాను. దాంట్లో భాగమే ఈ వీడియో అండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియో నా నుంచి కావాలో మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ అలాంటి వీడియోలు చేసే ప్రయత్నం చేస్తానండి. ఇవి మార్పులు చూసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.